హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. హ్యాపీ సండే అండి. ముందుగా అందరికీ ఎవరు ఏమేమి వండుకుంటున్నారో ప్లీజ్ కామెంట్లో చెప్పండి. అలాగే ఈరోజు నేనైతే మటన్ కర్రీ చేస్తున్నానండి. కొంచెం మా అమ్మ వాళ్ళు చేసే పద్ధతిలో అనమాట. చపాతీ మటన్ కర్రీ అండి. మీరేం చేసుకున్నారు కామెంట్లో తెలియజేయండి. దీనికోసం నేను టమాటాలు, ఒక రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఒక వెల్లుల్లి రెబ్బలు ఇరవై తీసుకున్నానండి. నాలుగు లవంగాలు, చెక్క, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, ఒక ఇంచు అల్లం, కొత్తిమీర గుప్పెడు, కొబ్బరి తురుము ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అలా తీసుకున్నానండి. ఒక కేజీ వరకు ఉంటుందండి మటన్. ఇప్పుడు మసాలాకి ఫస్ట్ చెక్క, లవంగా, కొబ్బరి తురుము, అల్లం, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, ధనియాల పొడి మొత్తం అన్నీ మిక్సీ పట్టేశానండి ఈ విధంగా. ఇప్పుడు కుక్కర్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని పచ్చిమిర్చి వేసి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మటన్ అంతా వేసుకోవాలి. మటన్ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. తగిన తగినంత సాల్ట్ వేసుకోవాలండి. చిన్న స్పూన్ కదా, అలా వేస్తున్నాను అనమాట. వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఇందులో వాటర్ అంతా వస్తాయి కదా, అవి ఇంకిపోవాలి. అప్పుడే టేస్ట్ ఉంటాయి కర్రీకి. ముక్కలు ముక్కలు కూడా బాగా టేస్ట్ ఉంటాయి. ఒక నాలుగు విజిల్స్ పెట్టిన తర్వాత కారం పొడి వేసుకుంటున్నానండి. One and half teaspoon ఉంటుంది కారము. ఇదంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకో కలుపుకున్న తర్వాత ఇప్పుడు మన మిక్సీ జార్లో పేస్ట్ ఉంది కదా, పేస్ట్ అంతా వేసేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక టమాటా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనికి తగినన్ని వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పడుతుంది. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని తర్వాత ఒక నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత ఉడికించుకోవాలి. తర్వాత చికెన్ మసా సారీ మటన్ మసాలా పౌడర్ వేసానండి. ఆచి మటన్ మసాలా పౌడర్ వేసుకొని ఇంకొక ఫోర్ విజిల్స్ పెట్టుకున్నామంటే అంతే అండి. ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ రెడీ అయిపోయిందనమాట. కొంచెం పాత పద్ధతిలో ఉంటుంది. దీన్ని కీరా కొంచెం ఉల్లిపాయలు పెట్టుకొని నంచుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. చపాతీ కానీ ముద్ద కానీ రైస్ దేనికైనా చాలా బాగుంటుందండి. ఈరోజు అయితే మేము చపాతీ చేసాం. మీరేం చేశారు చెప్పండి. ఇలా ఇదివరకు చపాతీ చేసున్నానండి మన మన వీడియోలో చూడండి ఒకసారి. ఓకేనా అండి? వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని like and share, comment please. ఓకేనా? Thank you thank you for watching అండి.